குத்து விளக்கிரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசைனத்தின் மேலேறி கொத்தலர் பொங்குழல் நப்பின்னை கொங்கை மேல் வையத்துக் கிடந்து மலர் மார்பாவாய் திரவாய் மைத்தடம் கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயரெழு ஒட்டாயகான் எத்தனை ஏறும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய்.
శ్రీకృష్ణ మందిరం గవాక్షంలో నుండి లోపలికి తొంగి చూశారు గోపికలు. ఆహా, ఆ పట్టెమంచం కోళ్ళు ఎంత బాగున్నాయో అందో గోపిక. అవేమిటనుకున్నావు? కువలయాపీడమనే పెద్ద ఏనుగు దంతాలతో చేసినవి. తల్పం చుట్టూతా దీపాలు ఓ పక్కన తెల్లవారుతున్నా ఇంకా వెలుగుతూనే ఉన్నాయి చూడండి. అంతేనా? తెల్లదనం, చల్లదనం, మృదుత్వం, సువాసన, వైశాల్యం అనే 5 లక్షణాలతో ఎంత బాగుంది ఆ హంసతూలికా తల్పం అనుకున్నారు అందరూ. తల్పాన్ని ఏం చూస్తారే, తల్పం మీద ఉన్న నీలాదేవిని చూడండి. అబ్బా, ఆ కురులు చూడవే, విరులన్నీ గుత్తులు గుత్తులుగా కురులకే పూసినట్టు ఉన్నాయి కదా. విరులేమిటే, ఆ సిరుల తల్లి వక్షస్థలం మీద తల అంచి సుఖనిద్రపోతున్న మన కృష్ణస్వామిని చూడవే. ఆ దృశ్యాలు చూడ్డం కోసం వచ్చారా, మన స్వామిని నిద్రలేపడానికి వచ్చారా అంటూ వచ్చిన పని గుర్తు చేసింది ఆండాళ్ తల్లి. గిరుల వలె ఉన్నతమైన నీలాదేవి వక్షస్థలం మీద నిద్రిస్తున్న నల్లనయ్య, కొంచెం నిద్రలేవవా అని అడుగుతున్నారు గోపికలు. స్వామి మేలుకొనలేదు. అమ్మా, విశాలమైన నేత్రముల కల నీలాదేవి, నీ మనసుని కూడా కొంచెం విశాలం చేసుకుని స్వామిపై నీకు గల మోహాన్ని కాసేపు పక్కన పెట్టి స్వామివారిని కాసేపు మా కోసం విడిచిపెట్టు తల్లి. ఏమమ్మా, ఆ మాత్రం విరహాన్ని కాసేపు భరించలేవా అని నిష్ఠూరాలాడుతూ వేడుకుంటున్నారు గోపికలు ఆండాళ్ల తల్లితో కలిసి.